తరఫున సార్ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే have to be change Adoni ఆ చేంజ్.
గ్లోబల్ ఐడియాస్ ఇంత చదువుకున్న వ్యక్తి ఆ, ఇది ఏ పార్టీ భవన్లో ఉన్నా ఇది ఇంతే ఉంటుంది.
జనరల్ పబ్లిక్ అంటే బీద వాళ్లకు ఎక్కడ పోవాలా, అనవసరంగా ఏదేదో చేసేసి సో ఒక వ్యక్తికి సో న్యాయం లా తెలియని వ్యక్తి ద్వారా చట్టాలు చేపించి లేకుంటే ఈ యొక్క జనాలను ఏం చేయాలో ఎక్కడ అప్రోచ్ కావాలో అని తెలియని ప్రాబ్లమ్స్ ఉన్నారు. ఈ యొక్క చట్టం ఎప్పుడైతే రద్దయిందో six sixty to seventy percent of the advocates వాళ్ళు చాలా ఊపిరి పీల్చుకున్నాము. So most of the civil practicing అడ్వకేట్స్కి చాలా ప్రాబ్లం కూడా అయ్యేది అది. సో దాన్ని రద్దు చేసి మా యొక్క అడ్వకేట్స్కు తర్వాత లిటిగెంట్ పబ్లిక్ కూడా చాలా హెల్ప్ అయింది. తర్వాత వచ్చేసి మేము ఇక్కడ ఈ సమావేశంలో మా యొక్క నూతనంగా ఎన్నికైనటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి ఆ యొక్క మేనిఫెస్టోలో జూనియర్స్కు ఇంతకుముందు ప్రభుత్వం ఐదు వేలు ఇచ్చేవాళ్ళు, ఆ మనం మేనిఫెస్టోలో పదివేలు ఇస్తామని, అదేవిధంగా జూనియర్స్ అడ్వకేట్స్కు శిక్షణ క్లాసులు కూడా ఏర్పాటు చేస్తామని దాంట్లో మేనిఫెస్టోలో ఉన్నారు సార్. దయచేసి మా జూనియర్స్కి వచ్చేసి మినిమం ఒక ఫైవ్ ఇయర్స్ వరకు కూడా, అంటే ఫెచ్చింగ్ ఆఫీస్ ఉంటే పర్లేదు, ఇండిపెండెంట్ గా ప్రాక్టీస్ చేసే అడ్వకేట్స్ జూనియర్ అడ్వకేట్స్ చాలా ప్రాబ్లం ఉంది సార్. ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఆ పదివేల రూపాయలు దయచేసి మా యొక్క బార్ ద్వారా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాము, దాన్ని మన యొక్క జూనియర్స్ కు స్టైఫండ్ వచ్చేటట్లు చేయాలని. అదేవిధంగా సార్ ఇక్కడ మా యొక్క బార్ వచ్చేసి చాలా ప్రాబ్లమ్స్, ఆ ప్రాబ్లమ్స్ ఫస్ట్ వచ్చే చెప్తే సార్ ఇదేమన్నా ఇది మనం పిలిచి మళ్ళీ ఇవన్నీ కూడా అర్థం అనుకుంటారు. మేమేం చేయం సార్, యాక్చువల్ ఆ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఆ జూనియర్స్ కు మాత్రం మా వృత్తి వచ్చేటట్టు ప్రయత్నం చేయాలని. అదేవిధంగా మేము ఒక టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి ఫౌండేషన్ వేసాము, కానీ తనకి అమ్మ లేదు నాయన లేదు, నాకు డబ్బులు రాలేదు నీకు డబ్బులు లేదు అని చెప్పేసి కోర్టు మాత్రం చాలా ప్రాబ్లమ్స్ ఉన్నారు సార్. ఈవెన్ క్లయింట్స్ అయినా అడ్వకేట్స్ కూడా ఈవెన్ టాయిలెట్ పోయడం లేదు. ఈవెన్ మా ఇప్పుడు నూతనంగా వచ్చినటువంటి జడ్జెస్ కూడా చాలా ప్రాబ్లం ఉంది సార్. సో తమ యొక్క పరిధిలో ఇవన్నీ కూడా వస్తాయని దయచేసి మా యొక్క ఈ ఇదొకటే కాదు కానీ జూ జూనియర్స్ కంటూ ఒక స్టైఫండ్ దాంట్లో కొంచెం గట్టిగా ప్రయత్నం చేయాలని. తర్వాత ఈ కోర్టు బిల్డింగ్ లో మాత్రం ఆ యొక్క ఆ కాంట్రాక్ట్స్ తో కొంచెం అంటే ఉండే ప్రాబ్లమ్ సార్ కూడా ఇప్పుడు తెలుసుకున్నారు. మనకన్నా ఎక్కువ ఆ బిల్డింగ్ లో ఎట్లా కన్స్ట్రక్షన్ ఏమని చెప్పి సార్ గారికి బాగా తెలిసింది ఆయనకు. సో ఇవన్నీ కూడా చేయాలని. తర్వాత ఎప్పుడు కూడా సార్ యాక్చువల్ చూస్తే మీకు ఏమన్నా అంటే లీగల్ గా ఒకవేళ కన్నా ఇది కాదు ఇది ఇది తప్పు రైట్ అని ఒకవేళ మీకు ఏమన్నా ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ మీకు చట్టం గురించి అంతా తెలుసు. ఏదైనా ప్రాబ్లం వస్తే కూడా మా బార్ అసోసియేషన్ ద్వారా మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలంటే కూడా మేము ఎల్లప్పుడూ కూడా.
ఉంటామని. కాకపోతే ఒక్కటి సార్, ఒక రెండు రెండు మూడు రోజుల నుంచి మేము మధ్యలో చూస్తున్నాము. సో మా ఆదోనికి ఫిట్ అండ్ పర్ఫెక్ట్ పర్సన్ వచ్చి ఇక్కడ అన్ని చేస్తున్నారని, ఎవరికి మోమాటం కానీ మోమాటానికి తర్వాత వచ్చేసి ఇన్ఫ్లుయెన్స్ కూడా మీరు కా కాబోరని కా కారని కూడా హండ్రెడ్ పర్సెంట్ మేము నమ్ముతున్నాం sir. So our Adoni people have made, వాళ్ళకి అదృష్టం అనుకుంటారు సార్. ఈ ఈ రోజు ఇలాంటి వ్యక్తి మా ఆదోనికి వచ్చి ఉన్నటువంటి పాత సామాన్ స్క్రాప్ నందు కూడా బయట వేస్తున్నారని మేమంతా చాలా హ్యాపీగా ఉన్నాం sir. So we hope that our Adoni is going to become a beautiful city and and everybody will will be very thankful. And ఐదు సంవత్సరాల తర్వాత కాదు కదా, పర్మనెంట్ గా ఇప్పుడు ఎట్లా ఎట్లయితే చంద్రబాబు నాయుడు కుప్పంలో ఇది నాది అంటున్నాడు, ఆదోని మీకు అట్లా అవుతుందని హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను sir. So thank you very much and I hope that our seniors and bar members will speak about.
Mallikarjuna గారు, ఇంకొంతమంది సీనియర్స్ చాలా కష్టపడి కోర్ట్ బిల్డింగ్ కోసము స్థల సేకరణలో ఆరోగ్యాలు పాడు చేసుకొని కొన్ని కొన్ని సీరియస్ యాక్సిడెంట్స్ మిస్ అయిపోయి స్థలాన్ని సేకరించి గవర్నమెంట్ నుంచి డెలివరీ కూడా తీసుకొని కూడా మేము ఆ ప్రాపర్టీని లూజ్ చేసి వదిలేసుకున్నాం. మా తండ్రి గారి చివరి కల స్టోన్ వేయాలా స్టోన్ వేయాలని లాస్ట్ గా స్టోన్ వేసే రోజు ఆయన లేడు. ఆ రోజు చాలా ఎమోషనల్ గా ఫీల్ అయినాం కొంతమంది, మేము కనెక్ట్ అయిన వాళ్ళము. బట్ హౌఎవర్ స్టోన్ పడింది, బిల్డింగ్ ముందుకు సాగడం లేదు. దానికి కారణము ఫండ్స్ అనేది మొబిలైజ్ కావడం లేదు. ఆ కాంట్రాక్టర్ అగ్రిమెంట్ దాటిపోయింది టైం అని. మరి ఎందుకు ఆయన ఉపేక్షిస్తున్నారో ఎందుకు అనేది కూడా మేము ఒకసారి మీరు ఆలోచించాలా. ఈసారి ఖచ్చితంగా స్ట్రిక్ట్ గా టైం బౌండ్ డెవలప్మెంట్ పెట్టుకుని ముందుకు వెళ్తే మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు గుడిసెలో ఉన్నాము ఆ బార్ అసోసియేషన్ బిల్డింగ్ లో. ఈ రోజు ఈ ఆర్సీసీ బిల్డింగ్ లో చూస్తుంటే చాలా ఒక ఫీల్ వస్తా ఉంది. We are very feeling very happy. దీనికి కూడా ఒక విషయం చెప్పాలి. I want to thank Sridhar Reddy గారు, ex president of Adoni Bar Association. ఆయన మనసు అడగగానే ఒప్పుకొని మాకు ఈ ఇవాళ హాల్ని అది బార్ అసోసియేషన్ గా వాడుకోవడానికి పర్మిషన్ ఇచ్చినందుకు సార్ ధన్యవాదాలు sir. On behalf of all our advocates community sir, we I congratulate you on this on your success and I hope and I pray God మీకు దేవుడు ఆయురారోగ్యాలు ఇచ్చి మీరు ప్రజలకు ఏ విధంగా అయితే ప్రజలు మీకు కంప్లీట్ మ్యాండేట్ ఇచ్చి మిమ్మల్ని ఎన్నుకున్నారో వారి యొక్క ఆశలను మీరు నెరవేరుస్తారనే ఒక ఆశతో కోరికతో నేను సెలవు తీసుకుంటున్నాను. ఫ్యూచర్ లో బార్ అసోసియేషన్ నుంచి మీకు ఎటువంటి సహాయం సహకారాలు కావాలన్నా we are all here for you for the implementation common agenda of Bar Association, the development of Adoni town. Thank you. Thank you.
అయితే ఎందుకు ఎమ్మెల్యేగా నన్ను ఎన్నుకోవాలో మీ అందరి ముందు పెట్టాను. ఆ అవసరాన్ని నేను చెప్పినాను. మీరందరూ కూడా దేవుళ్ళలాగా నాకు సహకరించినారు, ప్రజలు ఆశీర్వదించినారు, అఖండ మెజారిటీతో నన్ను గెలిపించినారు. ఈరోజు నేను ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నానంటే మీ అందరి ఆశీర్వాదం, మీ అందరికీ కూడా చేతులెత్తి మొక్కాల్సిన సందర్భం అది. ఆదోని ప్రజలు గొప్పతనం.
ఒకటి మాత్రం పెద్దలు చెప్తా ఉన్నా, నేను కూడా ఎప్పుడు క్రాస్ చెక్ చేసుకుంటాను. నిన్న కూడా మాకు సంబంధించినటువంటి ఎమర్జెన్సీ కాలానికి సంబంధించిన ఒక మీటింగ్ జరిగితే చెప్పాను, ఆదోని ఎమ్మెల్యే అయిన పదహైదు రోజుల్లో నువ్వేం చేసినావు అని మా అమ్మ అడిగింది. మా మదరు ఫోన్ చేసి, రోజు మాట్లాడతాను ఆవిడ, ఒకటే ఉంటది కాబట్టి మాట్లాడుతూ ఉంటాను. అదే ఆదోని ఎమ్మెల్యే అయిన తర్వాత ఏం చేసినావు? ఆదోని ఎమ్మెల్యే అయిన తర్వాత నేను ఆదోనికి స్వేచ్ఛనిచ్చినాను అని చెప్పిన. భయం లేకుండా ప్రజలు తిరిగే పరిస్థితిని ఏర్పాటు చేస్తానని ఏదైతే ప్రజలకు మాట ఇచ్చినానో ఆ మాట నిలబెట్టుకున్నానమ్మా అని మా మదర్కి చెప్పినాను. ఎవడు చూస్తాడో, ఎవడు ఫోటోలు తీస్తాడో, ఎక్కడ చెబుతాడో, రేపు పొద్దునకి మనకి ఏ విధంగా ఇబ్బందులు ఉంటాయో, ఎవడు మన మీద కేసు పెడతాడో, ఎప్పుడు మనం జైలుకి వెళ్తామో, పక్కన మనం కొనుక్కున్నటువంటి స్థలం కబ్జా లేకుండా ఉందా లేదా పొద్దున రాత్రి చూసుకోవడం, లేదా అది పోయింది అంటే తర్వాత ఎప్పుడో మీ చుట్టూ తిరగడం, మీరు కోర్టులో వేస్తే కోర్టులో పేపర్ వస్తుంది కానీ స్థలం రాదు, స్థలం మాత్రం అలాగే ఉండిపోతుంది కబ్జాలో. ఈ రకమైనటువంటి విపరీతమైన భయాందోళనలో నేను అన్నాను, మొన్న ఒక డాక్టర్ వస్తే జోక్గా అన్నాను, ఈ రాష్ట్రం మొత్తం మీద ఎక్కువ మంది బీపీ షుగర్లు ఆదోన్లో ఉన్నాయా అని అడిగాను నేను. ఎందుకు సార్ అని అడిగాను, ఇన్ని కష్టాలు పడుతున్నారు ప్రజలంటే వీళ్ళకందరికీ కూడా ఆరోగ్యాలు దెబ్బతినే అవకాశం మెండుగా ఉంది. నేను కూడా ఆదోనికి వచ్చిన తర్వాత ఎనిమిది కేజీలు బరువు తగ్గినాను. సో ఇంత ఒత్తిడి పెడతారు ఇక్కడ, కాబట్టి దీంట్లో నుంచి స్వేచ్ఛ కలిగించాలన్న నా బలమైన కోరిక నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు నాకు చెప్పి పంపించినటువంటి మొదటి అసైన్మెంట్ ను పూర్తి చేశాను అని మీ అందరికీ కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను. ఆదోనిలో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఉన్నారు, వృత్తిగా పరంగా ఆదోనిలో ఉన్నటువంటి లాయర్లు ఉన్నారు, ఆదోనిలో ఉన్నటువంటి జడ్జిలు ఉన్నారు, ఆదోనిలో ఉన్నటువంటి సీనియర్ ఆఫీసర్లు ఉన్నారు, ఆదోనిలో రిటైర్డ్ పీపుల్ ఉన్నారు, సీనియర్ సిటిజన్స్ ఉన్నారు. ఇలా ఊర్లో పెద్ద మనుషులు కొంతమంది ఉంటారు. నేను ఎలక్షన్ల ముందు కూడా సహజంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం, సార్ నన్ను దీవించండి, నాకు ఓట్లు వేయండి, ఓట్లు వేయించండి, నేను ఇది చేయాలనుకున్నాను. కొంతమంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా నేను ఆ రోజు కూడా చెప్పాను, ఈ రోజు కూడా చెప్పాను, మీ అందరికీ కూడా జవాబుదారీగా ఉంటానని ఆ రోజు చెప్పినాను. ఈ రోజు కూడా మీకు ఆ మొదటి హామీగా చెప్తా ఉన్నాను, అది అమలు చేసి చూపిస్తానని మీకు చెప్తా ఉన్నాను. మనం ఏ ఆస్పెక్ట్ లో అయితే మనం ఎక్కువ హ్యాండిల్ చేస్తామో న్యాయవాదులందరూ కూడా లేదా న్యాయాధికారులందరూ కూడా ప్రజలకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంటారు. దాన్నే వృత్తిగా స్వీకరించిన వాడు.
చాలా సార్లు బాధపడేది కూడా వాళ్లే, న్యాయం జరగలేదని బాధపడేది వాళ్లే, న్యాయం చేయలేకపోయారని బాధపడే వాళ్ళు వాళ్లే. ఎన్ని ఎన్నో ప్రయత్నాలు తిరిగినప్పటికీ కూడా న్యాయం అని తెలిసినా సరే వాళ్ళకు న్యాయం జరగకపోతే ఇబ్బంది పడతా ఉంటారు. ఒకటి మాత్రం జరుగుతాను సార్, ఈ ఐదేళ్ల కాలంలో కూడా మీరు ఎన్ని క్రాస్ చెక్ చేసినప్పుడు కూడా మీరు న్యాయవాదులుగా ఏదైతే గీత గీస్తారో ఆ గీతకు లోబడే ఉంటాను తప్ప గీత దాటి ఎప్పుడు ప్రవర్తించనని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఇంకొకటి, అధికారం వచ్చిన తర్వాత చాలా సులభం అవుతుంది న్యాయాన్ని మనకు అనుగుణంగా మలుచుకోవడానికి. ఎందుకంటే మనం చెప్పిందే న్యాయం అని అటువంటి సంస్కృతి ఇక్కడ ఈ ప్రాంతంలో వెలిసింది. నేను ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలు మాట్లాడను అని ఎమ్మెల్యే అయిన వెంటనే చెప్పాను, మీకు కూడా గుర్తుండే ఉండదు. నేను ఇంకా ఓన్లీ అభివృద్ధి గురించి దాని గురించే మాట్లాడతానని చెప్పిన రాజకీయాలు మాట్లాడను అనే విషయాన్ని తప్పని పరిస్థితుల్లో నేను డిబేట్లు చేస్తా ఉంటాను టీవీలో. కొన్నిసార్లు తప్పనిసరిగా పార్టీ భావాలను చెప్పాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా చెప్తాను తప్ప అదర్వైజ్ వీలైనంత వరకు నాకున్న ఎనర్జీ అంతా కూడా, నాకున్న సమయం అంతా కూడా ఆదోని అభివృద్ధి కోసం మాత్రమే వినియోగిస్తానని మీకు అందరికీ ఇప్పటికే చెప్పి ఉన్నాను. దాన్ని అమలులో కూడా పెట్టి ఉన్నాను. గత పది రోజులుగా మీరు చూస్తా ఉన్నారు. ఎందుకంటే రాజకీయం చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా దాని జోలికి పోలేదు. భవిష్యత్తులో కూడా అన్న చెప్తా ఉన్నాడు, ఇక్కడ అడ్వకేట్లో T D P, Janasena, Bharatiya Janata Party, Y S R C P, ఇంకోటి ఇంకోటి అడ్వకేట్ల ప్రజలు కూడా ఇలాగే అనుకుంటా ఉన్నారు, ఇంకా కొనసాగుతా ఉంది. సో దయచేసి మీ అందరికీ చేతులు ఎత్తి మొక్కుతా ఉన్నా, ఎలక్షన్లు అయిపోయినాయి. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఊర్లో ఉన్న రెండు లక్షల యాభై వేల మంది అందరూ ఒకే ఒక పార్టీగా ఉండాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అదే అభివృద్ధి పార్టీ, ఆదోని పార్టీగా ఉండాలి. ఆదోని సంక్షేమం, ఆదోని అభివృద్ధి, ఆదోని బాగుండాలనే ఒకే ఒక పార్టీలో మనమంతా ఉండాలన్న విషయాన్ని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకొక పార్టీ మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి సార్, రెండేళ్లలో మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి. అప్పుడు మళ్ళీ ఎలక్షన్లో మన రాజకీయాలు మాట్లాడుకుందాం. అప్పుడు మనము నాలుగు వర్గాలు కావాలంటే పది వర్గాలుగా అయిపోయి మళ్ళీ నేను మైక్ తీసుకుని చైతన్య రథం ఎక్కుతాను. అప్పుడు చూద్దరు కానీ ఎలా ఉంటుంది. అప్పటిదాకా మీతో ఎవరితో కూడా రాజకీయాలు మాట్లాడనని, రాజకీయం చెయ్యనని, రాజకీయాలు మాట్లాడటమే కాదు రాజకీయం చెయ్యనని మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. ఎవ్వరూ కూడా రెండు లక్షల యాభై మంది వేల మంది ప్రజల్లో, అలాగే ఇక్కడ కూర్చున్న ఇక్కడికి రానటువంటి అడ్వకేట్లు, అన్ని పార్టీల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు ఎవరైనా సరే నా కుటుంబ సభ్యులే అని చెప్పినాను.
గెలిచిన వెంటనే మొదటి స్పీచ్ వెరిఫై చేసుకోండి కావాలంటే రెండు లక్షల యాభై వేల మంది నాకు ఓట్లు వేసి ఉంటారా? వేయలేదు. కేవలం తొంభై వేల మంది మాత్రం నాకు ఓట్లు వేశారు. తొంభై వేల మందితో నాకు ఓటు వెయ్యని వాళ్ళు కూడా, నన్ను వ్యతిరేకించిన వాళ్ళు కూడా, నేను వద్దనుకున్న వాళ్ళు కూడా నా కుటుంబ సభ్యులుగా భావిస్తానని అందరికీ మాట ఇచ్చినాను. ఆ మాటకు కట్టుబడి ఆదోని అభివృద్ధికి ఎవరైనా సరే నన్ను ఈజీగా అప్రోచ్ అవ్వచ్చు. నేను అందుకనే చెప్పాను, మీరు ఇల్లు తీసుకొని ఆ, ఇక్కడ కల్చర్ ఏమిటంటే ఎవరైతే వాళ్ళ ముందు పెడితే ఈ కాంట్రవర్షియల్ తక్కువగా ఉంటాయి, వాళ్ళ చేతిలో మనం పెడితే తప్పనిసరిగా టక్కన ముగించేస్తుంది. సంవత్సరాలు సంవత్సరాలు కలవకుండా వెంటనే దాన్ని పూర్తి చేసే ఆ, అవకాశం ఉంటుంది. మూడవది జూనియర్ లాయర్ల గురించి చెప్పారు, చాలా విలువైన ఇన్పుట్స్ ఇచ్చారు. జూనియర్ లాయర్లకు వేతనాన్ని పెంచాలని, జూనియర్ లాయర్లకు అక్రిడేషన్స్ ఇవ్వాలని, జూనియర్ లాయర్లకు అక్రిడేషన్ తో పాటుగా ఇన్సూరెన్స్లు ఇవ్వాలని, వా- దాంతో పాటుగా వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు ఏవైతే ఉన్నాయో వాటికి అవి కల్పించాలని డిమాండ్లు చెప్పారు. ఆల్రెడీ మేనిఫెస్టోలో పెట్టింది తప్పనిసరిగా. అదేవిధంగా ఆదోని ఆదోనిలో ఉన్నటువంటి జర్నలిస్టుల సమస్య కూడా అదే. ఆదోని జర్నలిస్టులు అందరూ పాపం వాళ్ళు కూడా ఒక డెబ్బై మంది నాకు తెలిసే ఉన్నారు. వాళ్ళకు కూడా ఎటువంటి సదుపాయాలు లేవు. వాళ్ళు కూడా కానీ మీకన్నా ఎవరు ఇచ్చారు దాతలు వీళ్ళు కూర్చుంటున్నారు. ఆదోనిలో జర్నలిస్టులు కూర్చోవడం కూడా ప్లేస్ లేదు, భీమాసులు నిలబడుకుని ఉంటారు. అయ్యి చూసినప్పుడు నాకు బాధేస్తుంది, ఎందుకు ఈ కష్టం అనిపిస్తుంది. మొ- పొద్దున్నేసి వార్తలు రాసేది వాళ్ళే, ఉరికి ఉరికి చేసేది వాళ్ళే. వాళ్ళకు ప్రెస్ ను రిలీజ్ చేసుకోవడానికి కానీ ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు. ఇంటింటికి తిరగాలి, వాళ్ళకి ఏం సదుపాయాలు లేవు, వాళ్ళకి ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి ప్రోత్సాహకాలు లేవు. వీళ్ళన్నింటినీ కూడా ఇట్లా కొన్ని ప్రొఫెషన్స్ ని మనం సీరియస్ గా తీసుకోవాల్సింది. అలా వాళ్ళకు కూడా ఇళ్ల స్థలాల గురించి మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇవన్నింటినీ కూడా చేస్తానని తప్పనిసరిగా. ఇది మొదటి సమావేశం కాబట్టి ఇప్పటికే నేను ఎక్కువగా మీ టైం తీసుకున్నాను, ఆ, తప్పుగా అనుకోకండి. మళ్ళీ రిపీటెడ్ గా మీ ఏదో ఒక సందర్భంలో కలుస్తాను. మీ